Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
సామాన్యుడిపై మరో భారం పడింది. నిత్యావసర వస్తువుల్లో ముఖ్యమైనది బియ్యం. ఆ బియ్యం ధరలు కొండెక్కి కూర్చున్నాయి. బియ్యం ధరలు భారీ నుంచి అతి భారీగా ధరలు పెరిగాయి. దీంతో ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న సామాన్యుడికి మరో బండ నెత్తిన పడినట్లయింది. రెండు మూడు నెలల క్రితం వరకు మామూలుగా ఉన్న సన్న బియ్యం ధర ఒక్కసారిగా పైపైకి పోయింది. అమాంతం పెరిగిపోయింది. నెల రోజుల్లోనే ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్య పెరిగింది. గతంలో క్వింటాలు సన్న బియ్యం నాలుగు నుంచి నాలుగు వేల ఐదు వందల మధ్య ఉండేది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలకు చేరింది. దీంతో సామాన్యులు సన్న బియ్యం కొనలేకపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బియ్యం ధరలను అదుపు చేసి సామాన్యులకు అందుబాటులోకి తేవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే పాత కొత్త బియ్యం రేట్లలో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. దిగుమతి తగ్గిపోవడం, వరదల కారణంగా పంట నష్టం వాటిల్లడం లాంటి కారణంగా బియ్యం ధరలు అమాంతం పెరిగినట్లు భావిస్తున్నారు నిపుణులు. ఇతర రాష్ట్రాల్లో బియ్యానికి డిమాండ్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ధరలు పెరిగినట్లుగా తెలుస్తోంది. ఈ సీజన్లో గ్రేడ్ ఏ రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, కామన్ గ్రేడ్ రకానికి రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు ప్రభుత్వం మద్దతు ధరిస్తోంది. ఇక ప్రైవేట్ వ్యాపారులైతే క్వింటా ధాన్యానికి మూడు వేల ఒక వంద రూపాయల నుండి మూడు వేల రెండు వందల రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం బియ్యం క్వింటాలకు ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు పెరగడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. జై శ్రీరామ్ కొత్త బియ్యం ధర ఆరు వేల రూపాయల నుంచి ఆరు వేల రెండు వందల రూపాయల వరకు ఉంది. ఇక పాత బియ్యం ధర ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు ఉంది. విజయ మసూరి కొత్త బియ్యం క్వింటాలు నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఎనిమిది వందల వరకు ఉంది. అలానే విజయ మసూరి పాత బియ్యం ఐదు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి ఆరు వేల రెండు వందల రూపాయల వరకు ఉంది. ఆర్ఎన్ఆర్ రకానికి చెందిన కొత్త బియ్యం ఐదు వేల రెండు వందల రూపాయల నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు ఉంది. ప్రస్తుతం ధరలు చూసి సన్న బియ్యం కొనాలంటే జనం జంకుతున్నారు.